హాయ్ అండి, నమస్తే. ఇవాళ చుక్కకూర అలాగే ఎండు నెత్తళ్ళ కర్రీ అండి. నేను చిన్న ఎండు నెత్తళ్ళని తీసుకున్నాను. ఈ ఎండు నెత్తల్ని గోరువెచ్చని నీటితో కడుక్కోవాలండి. ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇలా మూడు సార్లు కడగడం వల్ల వీటికున్న మట్టి గట్ట ఉంటే ఏమన్నా పోతుందండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కడుక్కోవాలి ఫ్రెండ్స్, అప్పుడే నీట్గా ఉంటాయి. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడైన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న ఎండు నెత్తళ్ళని వేసుకొని వేయించుకోవాలి. ఈ ఎండు నెత్తళ్ళు అడుగు పట్టకుండా పసుపు వేసి వేపుకోవాలండి. పసుపు వేసి వేపితే అడుగు పట్టవు, అడుగు పట్టకుండా బాగా ఫ్రై అవుతాయండి ఈ నెత్తళ్ళన్నీ కూడా. అలాగే నీచు వాసన కూడా రావు. బాగా కరకరలాడుతూ వేపుకోవాలండి. అంత చక్కగా వేపుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేగిపోయినాయి. నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే పెనంలోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పది పచ్చిమిరపకాయలు కోసుకొని వేసుకోవాలండి చీలికల కింద. కర్రీలో మనం కారం వేయమండి చుక్కకూరలో, ఓన్లీ పచ్చిమిరపకాయలే. పచ్చిమిరపకాయలు కొంచెం బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలన్నీ లైట్ గోధుమ కలర్లో వచ్చిన తర్వాత వన్ స్పూన్ సాల్టు అలాగే చుక్కకూర కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఈ చుక్కకూర స్పెషల్ ఏంటంటే వేసిన వెంటనే ఉడికిపోతూ ఉంటుందండి. అలాగే ఇది గోంగూర టేస్ట్ని కలిగి ఉంటుందండి, పుల్లగా ఉంటుంది చుక్కకూర. ఇలా మనం ఆకుకూరలు తినడం వల్ల మన కంటికి చాలా మంచిది ఫ్రెండ్స్. అలాగే మన జీర్ణ వ్యవస్థ కూడా చక్కగా పనిచేస్తుందండి ఆకుకూరలు ఎక్కువగా తినడం వల్ల. ఎందుకంటే ఆకుకూరలు త్వరగా అరిగిపోతాయి. అలాగే గ్యాస్ట్రిక్ వంటి ప్రాబ్లమ్స్ ఉంటే కూడా తగ్గిపోతాయండి ఆకుకూరలు తినడం వల్ల. మలబద్ధక సమస్యలు ఉన్నా కూడా ఈ ఆకుకూరలు తినడం వల్ల తగ్గిపోతుందండి. అలాగే మనం ఈ ఆకుకూరలో ఎటువంటి మసాలాలు వేయం కాబట్టి ఎటువంటి గ్యాస్ట్రిక్ సమస్యలు కానీ రావండి. ఇప్పుడైతే నెత్తళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. నెత్తళ్ళన్నీ పుల్లటి కూరలో ఉడికి బాగా టేస్టీగా అవుతాయండి. ఇవి సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. లైట్గా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా వేపుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు ఎంతో టేస్టీగా ఉంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీ అయిన చుక్కకూర ఎండు నెత్తళ్ళ కర్రీ. Bye friends.